ముప్పై సంవత్సరాల తర్వాత కలుసుకున్న మాచవరం గ్రామంలో జెడ్పీహెచ్ఎస్ హైస్కూల్లో పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరు సంవత్సరంలో పదవ తరగతి చదువుకున్న పూర్వపు విద్యార్థులు అట్టహాసంగా గెట్ టుగెదర్ నిర్వహించుకున్న పూర్వపు విద్యార్థులు తమకు విద్యాబుద్ధులు నేర్పి తాము ఎంతో ప్రయోజకులు కావడానికి బీజం వేసిన తమ ఉపాధ్యాయులను గురు సత్కారం నిర్వహించి తమ చిన్ననాటి జ్ఞాపకాలు నెమరవేసుకుంటూ ఆటపాటలతో గెట్ టుగెదర్ పండుగలా నిర్వహించుకున్నారు. MANDAPETA నియోజకవర్గం మాచవరం జెడ్పీ హైస్కూల్లో పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరు సంవత్సరంలో పదవ తరగతి చదువుకున్న పూర్వపు విద్యార్థులు నలభై ఐదు మంది వివిధ రంగాల్లో స్థిరపడిన వీరందరూ ముప్పై సంవత్సరాల తర్వాత కలుసుకుని గెట్ టుగెదర్ అట్టహాసంగా నిర్వహించుకున్నారు. ముప్పై సంవత్సరాల తర్వాత తాము పదవ తరగతి చదువుకున్న స్నేహితులందరినీ కలుసుకుని ఆత్మీయ కలయిక గెట్ టుగెదర్ నిర్వహించుకోవాలని నిర్ణయించుకున్న ఒగ్గు నరేష్, కాదాబుల్లి అబ్బాయి, సత్తి పనికృష్ణ, పేరిశెట్టి సుబ్బారావు, తటపర్తి చలపతి, గొట్టి రాంబాబు మరికొంతమంది మిత్రుల సహకారంతో ఎక్కడెక్కడో స్థిరపడిన తమ మిత్రులందరి సమాచారం సేకరిస్తూ వాట్సాప్ గ్రూప్ వేదికగా గత ఇరవై రోజులుగా తమ మిత్రులందరికీ సమాచారం సేకరించి వారందరితో మాట్లాడి ఈ రోజు గెట్ టుగెదర్ నిర్వహించుకునేందుకు శ్రీకారం చుట్టారు. తాము చదువుకున్న మాచవరం గ్రామంలోని శివాలయం వద్ద ఉన్న కళ్యాణ మండపంలో ఆత్మీయ కలయిక గెట్ టుగెదర్ నిర్వహించుకున్నారు. తమకు విద్యాబుద్ధులు నేర్పిన గురువుల వివరాలను కూడా సేకరించి వారిని కూడా గెట్ టుగెదర్ తీసుకొచ్చి తమ గురువులను తమ మిత్రులందరూ కలిసి ఘనంగా సత్కరించి వారికి బట్టలు పెట్టి వారి ఆశీస్సులు తీసుకున్నారు. ఇలా తమ గురువులపై ఉన్న మమకారాన్ని వారు చాటుకున్నారు. అనంతరం తాము చదువుకున్న అప్పటి చిన్ననాటి జ్ఞాపకాలను నెమరవేసుకుంటూ ఉల్లాసంగా ఉత్సాహంగా ఆటపాటలతో పండగ గెట్ టుగెదర్ నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు M_news తో మాట్లాడుతూ ముప్పై సంవత్సరాల తర్వాత తమను గుర్తు చేసుకుని తమ మిత్రులంతా సమిష్టిగా ముప్పై సంవత్సరాల తర్వాత ఇలా కలుసుకొని గెట్ టుగెదర్ నిర్వహించుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. అలాగే పూర్వ విద్యార్థులు కొంతమంది M_news తో మాట్లాడుతూ ముప్పై సంవత్సరాల తర్వాత తాము చదువుకున్నప్పటికీ చిన్ననాటి స్నేహితులను ఇలా ఒక చోట కలుసుకోవడం గొప్ప అనుభూతిగా ఉందన్నారు. ఇక నుంచి తమ మిత్రులంతా ప్రతి సంవత్సరం కుటుంబ సభ్యులతో కలిసి గెట్ టుగెదర్ నిర్వహించుకుంటామన్నారు. రాబోయే రోజులలో తమ మిత్రులందరూ కలిసి కొన్ని సేవా కార్యక్రమాలు చేపట్టేందుకు శ్రీకారం చుడతామని తెలిపారు.
నాటి ఈ గెట్ టుగెదర్ సమావేశంలో ఆత్మీయ సమ్మేళనం నిజంగా ఆత్మీయతని మరి వ్యక్తపరుస్తూ అందరూ ఎంతో ఆనందంగా సంతోషంగా ఇది జరుపుతూ ఉన్నారు. ఇదే విధంగా మరి వీళ్ళ యొక్క ఫ్రెండ్షిప్పు, వీళ్ళ యొక్క మరి బాల్యంలో గడిపినటువంటి విషయాల్ని మెమరైజ్ చేసుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఇలాగే కలుస్తూ వీరి యొక్క రిలేషన్స్ని కంటిన్యూ చేయాలని మనసా వాచా కర్మణ నేను కోరుకుంటూ వారికి ఆ టైంలో మరి బాగా చదివిన వాళ్ళు కొంతమంది వ్యాపారస్తులుగా అయ్యారు, అల్లరి చేసేవాళ్ళు రాజకీయ నాయకులుగాను వ్యాపారస్తులుగాను తయారయ్యారు. అందువల్ల ఆనాటి అల్లర్లు అవసరమే, అలాగే కాముగా ఉండడం కూడా అవసరమే. సమాజంలో అన్ని రకాల వ్యక్తులు ఉంటారు కనుక వారి వారి వృత్తుల్లో వాళ్ళు చక్కగా ఏదేమైనప్పటికీ అందరూ కూడా స సంతోషకరమైనటువంటి వాతావరణంలో జీవిస్తూ క్రమశిక్షణతో వాళ్ళ జీవితాల్ని మరి కొనసాగిస్తూ ఉన్నందుకు మా అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా వారందరికీ కూడా మా దీవెనల్ని అందిస్తూ ఉన్నాం. విధంగా మరి ఫ్యూచర్లో కూడా ఈ గెట్ టుగెదర్ సమావేశం లాంటిదే అరేంజ్ చేసుకుని ఏదో ఒక రోజు ఫిక్స్ చేసుకుని మరి ఆ కార్యక్రమానికి తదుపరి మమ్మల్ని పిలిచినా కానీ మేమంతా రావడానికి సిద్ధంగా ఉన్నాము. మరి మీరందరూ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఎల్లప్పుడూ మీ పిల్లలతో ఆనందంగా గడపాలని ఆ భగవంతుడు సర్వవేళ అందు మీకు ఆ శక్తిని యుక్తిని కలగజేస్తాడని ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
విత్ ఇన్ త్రీ డేస్లో విత్ ఒక మూడు రోజుల్లో మొత్తం మీద అందరినీ గ్యాదర్ చేసి ఈ ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసినటువంటి మా విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు తెలియజేస్తున్నాను. అయితే భవిష్యత్తులో కూడా ఇటువంటి అనుబంధాన్ని, అంటే ఉపాధ్యాయులు విద్యార్థుల మధ్య ఉండే అనుబంధాన్ని ఇప్పుడు మీరు ఏ విధంగా వ్యక్తపరిచారో అదేవిధంగా భవిష్యత్తులో కూడా వ్యక్తపరచాలని నేను మా విద్యార్థిని విద్యార్థుల్ని ఆశీర్వదిస్తున్నానండి.
ముప్పై సంవత్సరాల తర్వాత మాచవరం స్కూల్లో మళ్ళీ విద్యార్థులు అందరూ ఇలా కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అలాగే ఉపాధ్యాయులను సత్కరించుకోవడం కూడా చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ అస్తమానం జరుపుకోవాలని కోరుకుంటూ అందరు విద్యార్థులు ఫ్యామిలీస్తో సహా హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేయాలని కోరుకుంటున్నాను.
ముప్పై సంవత్సరాల తర్వాత మేము అందరం ఇలా కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇక ముందు ముందు కూడా ఇంకా కలుసుకోవాలని అనుకుంటున్నాము. మేము ఇంకా ఇలాంటి అందరం కలిసి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాము. మేము ఫ్రెండ్స్ అందరం కలిపి రాలేని వాళ్ళని కూడా నెక్స్ట్ గెట్ టుగెదర్ పార్టీకి రావాలని ఇన్వైట్ చేస్తూ సెలవు తీసుకుంటాం.
ఇది ముప్పై ఏళ్ళు అయిపోయింది, ముప్పై ఏళ్ళు అయిపోయిందని అందరూ అంటుంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. ఇది యాక్చువల్గా నాకు ఈ మధ్యన ఏదో అయినట్టు అనిపిస్తుంది. బట్ అందరు చిన్నపిల్లలాగా కలిసిపోయి ఎటువంటి అరమరికలు లేకుండా ఈ ప్రోగ్రామ్ చాలా సక్సెస్ఫుల్గా చేశారు. And I'm very happy. యాక్చువల్గా ఇది నాలుగైదు ఏళ్ళ నుంచి బుల్లబ్బులు కానీ మా వెంకన్న బాబు చాలామంది ఫ్రెండ్స్ అందరూ అనుకుంటూనే ఉన్నా కానీ అది అలా రోల్ ఆన్ అయిపోతుంది. ఈ రోజు అనుకోకుండా యాక్చువల్గా ఇంత పది పదిహేను రోజుల్లో ఇలాగ అందరూ కలవడం అనేది అంత ఈజీ కాదు. మొత్తం వీళ్ళందరినీ నెంబర్స్ అన్ని పట్టుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా పూజనీయులైన మా మాస్టర్లు వీళ్ళందరినీ కలిసి మాట్లాడి ఇన్వైట్ చేశారు. చాలా తొందరగానే పికప్ చేయగలిగారు అందరూ. ఈవెన్ నేను అందరూ కూడా అటెండ్ అవుతారని అనుకోలేదు యాక్చువల్గా. ఇక్కడ ఏంటంటే అప్పుడు అందరూ ఉన్నారు ఇక్కడ ఫ్యామిలీస్తో చాలా బాగా వచ్చి చేశారు ఇది సక్సెస్ఫుల్గానే. So we are very happy to run this program. Thank you, thank you so much. ఈ ఇప్పుడు అయితే చాలా బాగా జరిగిందండి. కాకపోతే ఇంకా కొంతమంది కొంచెం బిజీగా ఉండడం వల్ల, కొంతమంది సమాచారం అందకపోవడం వల్ల, రా టైం లేకపోవడం వల్ల రాలేకపోయిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ ఇప్పుడు ఇందులో ఏ ప్రాబ్లమ్స్ అని అన్నీ ఒకసారి క్లారిఫై చేసుకుని మళ్ళీ నెక్స్ట్ టైం నెక్స్ట్ ఇయర్ సంక్రాంతికి కానీ వేరే ప్రోగ్రామ్ మే నెలలో అంటున్నారు కొంతమంది. ఇవన్నీ ప్లాన్ చేసుకుని ఈసారి ఫ్యామిలీస్తో ఇంకా చాలా గ్రాండ్గా చేయడానికి మా మిత్రులందరూ ప్లాన్ చేస్తున్నామండి. ఇందులో ఏంటంటే సేవా కార్యక్రమం ఇన్ the sense ఏంటంటే ఇప్పుడు ఇందులో మా బ్యాచ్లోనే కొంతమంది బాగున్న వాళ్ళు ఉన్నారు, బాగాలేని ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు. వీళ్ళు ఎవరైనా కొంచెం నీడీ పీపుల్ ఎవరైనా ఉంటే వాళ్ళు రికగ్నైజ్ చేసి వాళ్ళకి ఏ విధంగా హెల్ప్ చేద్దాం అనేది ఒకసారి అంతా ఆలోచించి ఒక మంచి కార్యక్రమం కూడా చేయడానికి అందరికి గుర్తుండే ఈ టీమ్ ఒక టీం వర్క్లో చేద్దామనేసి మన వాళ్ళందరూ ప్లాన్ చేస్తున్నారు. దీన్ని నెక్స్ట్ ఇయర్ ఇంకా గ్రాండ్గా, ఇంకా గట్టిగా, దీనికి ఖర్చులే ఉంటాయి కాబట్టి ఇవన్నీ ఆలోచించుకుని బడ్జెట్లో వేసుకుని మంచిగా ప్లాన్ చేద్దామని ఆలోచనలో ఉన్నాము. ఇది ఇదైతే చాలా thank you so much for my team అందరికీ thank you. ఇలా కలుసుకుంటున్నందుకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఏంటంటే నేను ముప్పై ఏళ్ళు అంటే మాటలు కాదు, ఇది ఇక్కడి నుంచి కూడా ప్రతి సంవత్సరం ఇలా రెగ్యులర్గా జరపాలని మేము గట్టిగా నిర్ణయించుకుంటున్నాం అండి. Thank you so much.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.